Hi guys, this is Harsha, welcome to my channel Harsha Explorer. ఈ వీడియో ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, పూర్తిగా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. మనం చిన్నప్పటి నుంచి కూడా మహాభారతం గురించి, కురుక్షేత్రం గురించి, భగవద్గీత గురించి తెలుసుకుంటూనే ఉన్నాం, తెలుసుకోవాలి కూడా. అయితే అందరికీ ఒక డౌట్ అయితే ఉంది, నాకు కూడా ఉండేది. సో రీసెంట్గా నేను స్టడీ చేశాను దాని గురించి, నాకైతే డౌట్ అన్నది క్లారిఫై అయింది, మీకు కూడా చేయడానికి ప్రయత్నిస్తాను. సో రేజ్ అయిన డౌట్ ఏంటంటే, ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం ఇస్తాడనమాట. అయితే వాళ్ళిద్దరి మధ్య జరిగే సంభాషణని మనందరికి ఎలా తెలిసింది? అసలు భగవద్గీతను బయటపెట్టింది ఎవరు అని ఎప్పుడైనా ఆలోచించారా? శ్రీకృష్ణుడా? ఆల్రెడీ చెప్పాడు అక్కడ. అయితే అర్జునుడా? అర్జునుడికి మ్యాక్సిమం ఛాన్సెస్ ఉన్నాయి, కానీ ఎలాగంటే అర్జునుడు అక్కడ నిర్వేదంతో ఉన్నాడు, బాధలో ఉన్నాడు. నా వాళ్ళతో యుద్ధం చేస్తున్నాను నేను, వాళ్ళందరినీ నేను చంపాలి, నా వాళ్ళు కూడా కొంతమంది చనిపోతారు, అందరూ నా వాళ్ళే కదా అనే బాధలో ఉంటే తను వినే చెప్పుతున్నాడు, అక్కడ శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, బట్ వినే సిచ్యువేషన్ ఉన్నాడో లేడో కూడా మనం చెప్పలేము. వింటారు, బట్ దేవుడు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా వింటారు. అయితే ఇది బయటికి పెట్టే అవకాశం అర్జునుడికి చాలా తక్కువ ఛాన్సులు ఉన్నాయి. భౌతికంగా ఇద్దరే ఉన్నా సరే మొత్తంగా ఆరుగురు ఉన్నారు అక్కడ. ఆరుగురా? ఇది ఎప్పుడు వినలేదే ఆరుగురుగా. ఇద్దరే కదా, శ్రీకృష్ణుడు భగవద్గీతని అర్జునుడికి బోధించాడు. మరి ఇంకెవరున్నారు అక్కడ అంటే, అక్కడ యుద్ధం చూస్తున్న వారు ఇంకో ఇద్దరు ఉన్నారు. ఎవరు అంటే సంజయుడు. సంజయుడు ఎవరంటే ధృతరాష్ట్రుడికి బ్రదర్ లాంటివాడు, పక్కనే ఉంటారన్నమాట. యాక్చువల్గా ధృతరాష్ట్రుడు ఎవరు అంటే వ్యాస భగవానుడి కొడుకు. అతను బాధలో ఉంటాడు, ధృత ధృతరాష్ట్ర మహారాజు బాధలో ఉంటాడు. నా వాళ్ళకి యుద్ధం అవుతుంది, అసలు ఏం జరుగుతుంది, అక్కడ పరిస్థితి ఏంటి నాకు తెలియాలి, మనం ఇప్పుడు వెళ్ళలేము, వెళ్ళా చూడలేము అంటే కోరుకుంటాడు, నాన్నగారు ప్రత్యక్షం అవ్వండి అని వ్యాస భగవాన్ని కోరుకుంటే వ్యాసుడు అక్కడ ప్రత్యక్షమయ్యి వ్యాసుడు ఏం చెప్తాడంటే, నీకు నేను జ్ఞానం ఇస్తాను, దూరదృష్టి ఇస్తాను, అక్కడ ఏం జరుగుతుందో నువ్వు చూడొచ్చు అంటే ధృతరాష్ట్రుడు ఏమన్నారంటే, నేను చూడలేను, ఎందుకంటే నా కొడుకులు ఎవరో నా తమ్ముడు కొడుకులు ఎవరో నేను తెలుసుకోలేను, ఫస్ట్ నుంచి చూడలేదు కాబట్టి ఆ జ్ఞానాన్ని సంజయుడికి ఇవ్వండి, సంజయుడు నాకు చెబుతాడు, నేను వింటాను అని చెప్పేసి మన ధృతరాష్ట్రుడు గారు వ్యాస భగ వ్యాస భగవానుడికి అడగడం జరిగింది. ధృతరాష్ట్రుడు కోరుకున్నట్లే వ్యాస భగవానుడు సంజయుడికి దివ్య జ్ఞానాన్ని ఇచ్చాడు. సో ఇక్కడ చూస్తున్నారు వీళ్ళిద్దరు కూడా, అంటే ఇతను చూడలేదు, వింటున్నాడు కాబట్టి అందులో పా ఆ పాత్ర అక్కడ ఉన్నది కాబట్టి నలుగురు. మరి ఇంకో ఇద్దరు ఎవరు? శ్రీకృష్ణుడు, అర్జునుడు, సంజయుడు, ఇంకెవరు? ధృతరాష్ట్రుడు. నలుగురు ఉన్నారు కదా. ఇంకా ఇద్దరు ఎవరు అంటే అసలు వ్యాస భగవానుడు స్టోరీ అంటే స్టోరీ కాదు, ఈ ఇతిహాసాన్ని, మహాభారత ఇతిహాసాన్ని ఎప్పుడు రాసే తెలుసా? గెస్ చేయలేరు. గెస్ చేయొచ్చు, అందుకే ఆల్రెడీ చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ గెస్ చేయొచ్చు. ముందుగానే యుద్ధం జరగక ముందేనే, అంటే మహాభారతం జరగక ముందే అతను తన దివ్య జ్ఞానాన్ని ఉపయోగించుకొని రాశాడు అనమాట. అతను రాశాడా? అతను రాయలేదు. అతను చూస్తుండగా, అతను ఫాస్ట్గా చెబుతుంటే అంతే ఫాస్ట్గా రాసే వ్యక్తి కోసం ఎదురు చూస్తుంటే అతనికి ఒక అతను మైండ్లోకి వచ్చాడు అనమాట. ఎవరతను అంటే విఘ్నేశ్వరుడు. మనకు తెలుసు కదా వినాయకుడు. వినాయకుడు చదువుల్లో టాపర్ అనమాట. అందువల్ల వినాయకుడి సహాయంతో వినాయకుడు రాస్తున్నాడు, వ్యాస భగవానుడు చూస్తూ చెబుతున్నాడు. అంటే అక్కడ ఇద్దరు, శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరు, సంజయుడు ధృతరాష్ట్రుడు ఇద్దరు, మొత్తం ఆరుగురు. ఈ ఆరుగురు ఉన్నారు కాబట్టి వీళ్ళు రాసే అవకాశాలు ఎక్కువ ఎవరు ఉన్నాయని మీకు ఇప్పుడు అర్థమైంది. రాస్తున్నారు కదా అక్కడ ఎవరు? వినాయకుడు రాశాడు కదా మహాభారతం. ఇప్పుడు భగవద్గీత రాశాడు అంటే ఎవరు రాసినట్టు? వినాయకుడు రాసినట్టే. ఇతను చెప్పినా సరే రాసింది అతనే. మహాభారతంలోనే భగవద్గీత ఉంది, మహాభారతంలోనే కురుక్షేత్రం, అన్నీ కూడా అందులోనే ఉన్నాయి. కాబట్టి ఇది కూడా మనకి ఇక్కడ క్లారిటీ వచ్చింది ఏంటి? మహాభారతాన్ని రచించిన వారు వ్యాస భగవానుడే, కానీ వినాయకుడి సహాయంతో, సహకారంతో. సో వీళ్ళందరూ కూడా ఒక టీమ్మేట్గా, వీళ్ళిద్దరూ ఒక టీమ్మేట్గా ప్లాన్ చేసుకొని మహాభారతాన్ని రచించడం జరిగిందనమాట. ఇది విషయం మీకు ఇప్పుడు అర్థమైంది కదా. మహాభారతాన్ని కానీ లేదంటే కురుక్షేత్రాన్ని కానీ భగవద్గీతను కానీ ఎవరు రచించారు ఇప్పుడు మీకు అర్థమైంది కదా. సో ఇప్పుడు ఎవరైనా సరే ఈ ప్రశ్న మిమ్మల్ని అడిగితే, ఏ ప్రశ్న అంటే కురుక్షేత్ర యుద్ధంలో అక్కడ బిజీగా శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం ఇస్తే సీక్రెట్గా అది బయటకు ఎలా తెలిసింది అని కొంత మేధావులు అడిగితే ఈ సమాధానం చెప్పండి. ఆరుగురు ఉన్నారు అక్కడ, కనిపించింది మనకి ఇద్దరైనా సరే దాని వెనకాల ఉంది మొత్తం వాళ్ళతో సహా ఒక ఆరుగురు ఉన్నారు. రాసినాడు వినాయకుడు, దూరదృష్టితో చెప్పిన వాళ్ళు వ్యాస భగ వ్యాస భగవానుడు అని చెప్పి చెప్పండి. హిందువులుగా పుట్టినందుకు గర్విద్దాం. జై హింద్.